This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము అన్నపూర్ణ ఈవెంట్స్ అధినేత ఈశ్వర్ని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలోని ఒక మారుమూల రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని హైదరాబాద్ నగరానికి వచ్చి ఒక ఈవెంట్ కంపెనీలో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి అక్కడ అపార అనుభవం గడించి తాను సొంతగా ఒక ఈవెంట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలి, సంపద సృష్టించాలి, ఉపాధి ఇవ్వాలి ఒక లక్ష్యం పెట్టుకొని అన్నపూర్ణ ఈవెంట్స్ని ప్రారంభించి చాలామందికి ఉపాధి ఇస్తూ, సంపద సృష్టిస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నపూర్ణ ఈవెంట్స్ని తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో అత్యున్నతమైన విజయవంతమైన ఈవెంట్స్గా మార్చుతున్నారు ఈశ్వర్రావు గారు. అన్నపూర్ణ ఈవెంట్స్ అధినేతగా ఈశ్వర్ సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం.
నా పేరు ఈశ్వరరావు అండి. అన్నపూర్ణ ఈవెంట్స్ అండి. టెన్ ఇయర్స్ అయిందండి. నేను విజయనగరం జిల్లా పెరుమాలి గ్రామంలో పుట్టాను. నాన్నగారి పేరు పరశురాములు, అమ్మ పేరు సూర్యుడమ్మ. వ్యవసాయం చేసేవారు. కష్టపడ్డము, సేవ కూడా చేయాలి. కష్టపడుతుండగా సేవ చేస్తేనే దాని ఫలితం ఉంటుంది. అమ్మ నాన్న నుంచి నేర్చుకున్నాను. నేను విద్య ఓన్లీ టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నాను సార్. అది కూడా మా విలేజ్లోనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. యాక్చువల్గా నాకు బాల్య వివాహం చేశారండి. దానివల్ల విలేజ్లో ఉండలేక నేను హైదరాబాద్ వచ్చి ఒకటి సాధిద్దామనేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పట్టుకొని అమ్మ నాన్నలకు చెప్పేసి వచ్చేసానండి. ఒకళ్ళ దగ్గర నేను ఈవెంట్ గురూస్ క్యాటర్స్ ఆయన దగ్గర, సురేంద్ర పాల్ దగ్గర నేను వర్క్ చేశానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి నేను వర్క్ చేశానండి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ చేశాను. అక్కడ కష్టపడే తత్వం చూపించాము. ఎట్లా క్వాలిటీ ఇవ్వాలి పబ్లిక్కి, మనం పబ్లిక్తో ఎట్లా టాకింగ్ చేయాలి, అది స్ఫూర్తిగా చూసుకొని నేను కూడా ఒక టెన్ ఇయర్స్ అయింది ఓన్గా స్టార్ట్ చేసుకున్నాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేశాను అన్నపూర్ణ ఈవెంట్స్. నేను టూ క్రోర్స్తో స్టార్ట్ చేశాను. నాది వన్ క్రోడ్ అబవ్ ఉంటుంది సార్ ఇయర్లీ. చాలామందికి ఇస్తున్నాను. అట్లా ఈవెంట్ ఎక్కువ ఉంటే బయట నుండి పబ్లిక్ని తెచ్చుకొని వర్క్ చేసుకుంటాను సార్. నేను ఆల్ మొత్తం ఏ టు జెడ్ ఈవెంట్స్ చేస్తాను సార్. ఒక మ్యారేజ్కి సంబంధించింది కానీ, గవర్నమెంట్ ఈవెంట్స్ కానీ, ఏదైనా ఏది కావాలన్నా కంపల్సరీ నేను ప్రొవైడ్ చేస్తాను సార్. నేను దక్షిణ మధ్య రైల్వేలోని మొన్న వందే భారత్ మోడీ గారు వచ్చిన ప్రోగ్రాం నాకే వచ్చింది సార్ ఈవెంట్. అది అది నేను కంప్లీట్ నేనే వర్క్ చేశాను సార్. వేలల్లో ఉంటాయి సార్. నాకు ఫస్ట్ స్టార్టింగ్ నుంచే నాకు ఫస్ట్ పబ్ నేను ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేశాను కాబట్టి కంటిన్యూషన్ నేను స్టార్ట్ చేసిన నుంచి కంటిన్యూషన్గా నాకు ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి సార్. ఇంకా ఇయర్ ఇయర్లకి పెద్ద ఆర్డర్లు వస్తున్నాయి సార్. ఇంకా చేస్తున్నాను కూడా. హండ్రెడ్ పర్సెంట్ కలలు కన్నాను సార్. నేను అనుకోలేదు యాక్చువల్గా ఈ స్థాయిలో ఉంటాననేసి నా లైఫ్లో అనుకోలేదు. నాకు అమ్మవారి తోడు వల్ల ఈ స్థాయిలో ఉన్నాను. అదైతే హండ్రెడ్ పర్సెంట్ అండి. నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం సార్. అందుకని ఆ అమ్మ పేరే పెట్టుకున్నాను. ఆమె నాకు లైఫ్ ఇచ్చింది అమ్మవారే. మా విలేజ్లో గ్రామ దేవతల దుర్గామాత టెంపుల్ ఉన్నదండి. ఆమెకి మొక్కుకొని నేను హైదరాబాద్ వచ్చానండి. ఈ స్థాయిలో ఉన్నానంటే ఆమె కృప వల్లే సార్. నాన్నగారు అంటే రైతు, చాలా కష్టపడే తత్వం ఉన్నదండి. చదవాలంటే అంటే I mean money కూడా సపోర్ట్ చేయాలి కదా సార్. టెన్త్ వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఆ తర్వాత అమ్మ నాన్నలు నేను చదివించలేననేసి డ్రాప్ అయిపోయారు. ఆ తర్వాత ఒకళ్ళ దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అప్పు వాడుకొని నేను హైదరాబాద్ వచ్చానండి. నైంటీ నైన్లో వచ్చేసానండి. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే నాకు అమ్మవారు చాలా కృప దయ చూపించు. నా సతీమణి పేరు రాజేశ్వరి అండి, హౌస్ వైఫ్ అండి. నా బిజినెస్ కూడా చూసుకుంటుంది ఆమె. మా పిల్లలు B Tech first year second year చేస్తున్నారండి. పెద్ద అబ్బాయి పేరు శివదుర్గా ప్రసాద్, చిన్న అబ్బాయి పేరు వెంకటేశ్వరరావు అండి. నేను సాధించిన విజయాలన్నీ దుర్గా మాతకి అంకితం చేస్తాను.